అరే మామ, ఆ అమ్మాయికి I love you చెప్పావా?
లేదు మామా, చెప్పలే మామా.
లేట్ చేయొద్దురా, ఆ అమ్మాయి బిహేవియర్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను లవ్ చేస్తున్నట్టే ఉంది.
నాకు కూడా అట్లే అనిపిస్తుందిరా. రే మామా, ప్రియా ఫోన్ రా.
అవునా? ఫోన్ లిఫ్ట్ చేయి, ఫోన్ లిఫ్ట్ చేయి. అరే రే, ఎలాగైనా I love you చెప్పురా ప్లీజ్ రా.
మాట్లాడు.
హలో
హలో శివ, ఎక్కడున్నావు? ఫ్రీగానే ఉన్నావా?
లేదు, ఫ్రీగానే ఉన్నా ప్రియా.
నేను వచ్చి వన్ వీక్ అవుతుంది కదా, సినిమాకి వెళ్దామా?
వెళ్దాం ప్రియా, వస్తున్నా.
Okay, five minutes.
ఏంట్రా
మామా, ప్రియా సినిమాకి పిలుస్తుంది రా.
ఎలాగైనా ఇలా I love you చెప్పురా, ఎలాగైనా I love you చెప్పు. మనం పార్టీ చేసుకోవాలి మామా.
చెప్తారా?
మర్చిపోకు. రే రే,
ఓకే మామా,
ఆల్ the best.
వెళ్ళు మామా.
ఇంకేంటి మామా, ఈరోజు మన శివగాన్ లవ్ సక్సెస్ అవుతుంది.
ఒరే, ఈ రోజు శివ ప్రియాని సినిమాకి రమ్మన్నప్పుడే వర్కౌట్ అయిపోయిందిరా. శివ, శివ, శివ.
ఏం జరిగిందిరా?
Thanks Shiva, సినిమాకి తీసుకొచ్చినందుకు.
Yeah come.
Hi, come come.
Yeah, I'm coming. What మా
బేబీ? శివ, తను అజయ్.
Hello.
Ajay, తను శివ, నా ఫ్రెండ్. హే, నువ్వు వెళ్ళి కూర్చో, నేను వస్తాను. కూర్చో కూర్చో. ఎలా ఉన్నాడు?
బాగున్నాడు.
నేనంటే పిచ్చి, నన్ను చూడ్డానికి హైదరాబాద్ నుంచి వచ్చాడు. యాక్చువల్గా మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం. నీకు విషయం తెలుసా? తనకి one point five lakh salary per month, కోట్ల ఆస్తి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. తన్ని చూసి వారం రోజులైంది, అందుకే రమ్మన్నాను. సరే, తను వెయిట్ చేస్తుంటాడు, నేను వెళ్తాను. Thank you Shiva, so cute. Bye.
ఆల్రెడీ ఒకరిని ప్రేమించిందా?
అవునరా.
అయినా ఈ కాలంలో ఈడొచ్చిన అమ్మాయిలు ఖాళీగా ఎక్కడున్నారా మామ?
ఈ విషయం మనం ముందు తెలుసుకొని ఉండాలిరా.
సరే వదిలేనురా, ఆ అమ్మాయి లవ్ అయినా సక్సెస్ అయింది కదా.
నీకేం బాధ లేదారా?
రేయ్, దేవుడు ప్రతి మొగాడి కోసం ఒక అమ్మాయిని పుట్టిస్తాడని మా నాన్న ఎప్పుడో చెప్పాడురా. సో నాకు లైఫ్ పార్ట్నర్ అయ్యే అదృష్టం ఆ అమ్మాయికి లేదు మామా.
ఏ అమ్మాయినా మనల్ని ఎందుకు ప్రేమించాలరా? కనీసం మన దగ్గర డిగ్రీ కూడా లేదు. అరే అరే మామ, సారీ మామ, నిన్ను బాధ పెట్టాలని కాదురా, ఫ్లోలో అన్నాను.
మామ
మామ ఫ్లోలో చెప్పేటేరా నిజాలు, ఆలోచించేసి చెప్పేటి అన్ని అబద్ధాలు రా. సో ఇవన్నీ వద్దు మామ, ఈ అమ్మాయిలు ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ నేను డిగ్రీ పూర్తి చేయాలరా.
శివా, ఇప్పుడు నువ్వు సూపర్ రా.
అవునరా.
రేయ్ రండ్రా వెళ్దాం.
పదరా. ఏమైందిరా? ఏమైంది అక్కడ? అరే మామ రా. అయ్యి జరగమ్మా, జరుగు, జరుగు తమ్ముడు. రే మనం మునిగాడు రా. ముని ముని
రే, ఉన్న ఒక్కగానొక్క కొడుకుని నన్ను ఇలా అన్యాయం చేసిపోయాడు. చూడురా, వీడు చచ్చిపోయాడురా. వాళ్ళకొద్దురా అని ఎన్నిసార్లు చెప్పినా వినలేదురా. అరే
మీరే చంపేశారు నాన్న. ఆ రోజు మీరు ఎక్కడికైనా పంపించిండే సంతోషంగా ఉండేవాడు, కనీసం ప్రాణాలతోనే బతికుండాడు నాన్న.
ఒరేయ్, వాడి జీవితం బాగుండాలనే కదరా ఆ రోజు అలా చేశాను. ఈ రోజు వాడి కాలేజీ సీటు కూడా తీసుకొచ్చాను రా.
ఎప్పుడు మీరు అనుకునేదా జరగాలి నాన్న, మీరు చెప్పినట్టే చేయాలి నాన్న, మీకు ఇష్టమైనట్టే చేయండి నాన్న.
ఆగరా, ఒరే బాబు, ఆగరా.
మధ్యలో మేము ఏమైపోయినా పర్లేదు.
ఒరేయ్, ఇలా జరుగుతుందని ఊహించలేదురా. రే శివ, శివ బాబు, శివ.
అయ్యా.
ఎప్పుడైతే శివ కెమిస్ట్రీ పాస్ అవుతాడో అప్పుడే మేమిద్దరం కాలేజీకి వెళ్తాం.
వీడు అమ్మాయితో ఎక్కడెక్కడ తిరిగి చస్తున్నాడు. నాకు ఆకలిస్తుంది. బాగా ఆకలేస్తుంది. నాకు తినటానికి ఏమన్నా పెట్టండిరా.
కావాలా?
బాసు టిఫిన్ తేవడానికి వెళ్ళాడా లేదా తయారు చేస్తున్నాడా? నా కడుపులో గుర్రాలు పరిగెడుతున్నాయే, పరిగెడుతున్నాయి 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 పరిగెట్టే. దొరికింది ఆపిల్. నా దగ్గర రెడీమేడ్ ఫుడ్ ఉంది. సరే, బాస్ వచ్చేలోపు దీంతో మేనేజ్ చేద్దాం.
అయ్యా బాబోయ్, ఈ హాస్పిటల్లో ఒక తలగడ కూడా లేదు. తలగడ దొరికింది, దొరికింది. పద. దొరికేశారు.
గాల్లో తేలినట్టుందే. అరే డాక్టర్ మేడం మీరా? మేడం ఇందులో ఏముందో తెలుసా? ఇందులో కాశ్మీర్ నుంచి కేసరి, కాకినాడ నుంచి పూతరేకులు, కాజాలు. నన్ను ఎందుకలా చూస్తున్నారు? అయినా ఇవన్నీ మా చెల్లెలి కోసమే.
నోర్ముయ్! ఇలాంటి పిచ్చి పని చేయడానికి నీకు సిగ్గేయడం లేదా? మీ వల్ల మాకు ఎంత టైం వేస్ట్ అయిందో తెలుసా? మా పిన్నని, బాబాయ్ అని, తాతని, అత్తంటూ హాస్పిటల్ అంతా మీ వాళ్ళే. బెడ్స్ ఖాళీ లేక ఎంతమంది పేషెంట్స్ వెళ్ళిపోయారో మీకు తెలుసా? వాళ్ళ ప్రాణాలతో మీరు ఆడుకున్నారు. మీరు చేసిన ఈ పిచ్చి పని వల్ల మీ ముఖం చూడాలనిపించడం లేదు. నాకింకెప్పుడు మీ ముఖం చూపించొద్దు. Get out! I say get out!